హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కుక్క కాటుకి 5 లక్షలు పరిహారం ప్రభుత్వ నిర్ణయం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలోని వివరాలకైతే, ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కుక్క కాటుతో మరణించిన వారి కుటుంబాలకు పరిహారం ఇవ్వాలని నిర్ణయించుకుంది. దీంతో కుక్క కాటుతో మరణించిన వ్యక్తుల కుటుంబాలకు రూపాయలు 5 లక్షల పరిహారం అందనుంది. అంతేకాకుండా కుక్క కాటు వల్ల గాయపడిన వారికి సైతం 5,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. రూపాయలు 5,000లో రూపాయలు 3,500 బాధితుడికి ఇస్తే రూపాయలు 1,500 సువర్ణ ఆరోగ్య సురక్ష ట్రస్ట్కు వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇదిలా ఉంటే తమిళనాడులో కుక్కకాటు మరణాల సంఖ్య ఆందోళనకరంగా మారిందని చెప్పుకోవచ్చు. బెంగళూరులో వీధి కుక్కల దాడులు పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలోనే బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీధి కుక్కలను నియంత్రించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ విషయం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ ఎక్స్క్లూజివ్ డౌన్లోడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో తమ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.